హాయ్ అండి, బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. ఈ విషయం అందరికీ కనెక్ట్ అవుతుంది. మీకు కూడా నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. మీకు సాధు అంటే తెలుసు కదా? అంటే మనకు రోజు కనిపించే బెగ్గర్స్ కాదు. సాధు అంటే వారి జీవితంలో ఉన్నటువంటి సుఖాల మొత్తాన్ని త్యాగం చేసి వారి జీవితం మొత్తాన్ని సమాజ హితం కోసమే వినియోగించేవాళ్ళు. అటువంటి సాధువు ఒక ఆయన వారి శిష్యులతో కలిసి ఓసారి ఓ గ్రామంలో బస చేశాడు. ఆ గ్రామ ప్రజల యొక్క సమస్యల మొత్తాన్ని అడిగి తెలుసుకుని వాటికి చక్కని పరిష్కార మార్గాలను కూడా సూచిస్తూ ఉండేవాడు. అవి చక్కగా నెరవేరడంతో ఆ విషయం ఊరూరా పాకింది. పొరుగురులో ఉంటున్న రామయ్య, భీమయ్య ఈ సాధువును కలిసి వారి గోడు విన్నవించుకున్నారు. మమ్మల్ని దరిద్రం పట్టింది, మాకు మణులు మాణిక్యాలు అక్కర్లేదు, మడులు మాగాణీలు కూడా మాకు అక్కర్లేదు, మాకు రోజు గడిచే మార్గం చెప్పండి, ప్రతిపూట కడుపు నిండితే అదే చాలు అని విన్నవించుకున్నారు. సాధువు తన దగ్గరున్న సంచిలో నుంచి ఓ పొట్లం బయటికి తీసి అందులో నుంచి ఓ రెండు విత్తనాలు వారిద్దరికీ ఇచ్చాడు. వీటిని ఇంటికి వెళ్ళి పాతండి, మొక్కొచ్చాక మధురమైన ఫలాలను ఇస్తుంది. ఆ ఫలాలు అద్భుతమైనటువంటి రుచితో మహా గొప్పగా ఉంటాయి. వాటికి చక్కనైనటువంటి ధర కూడా వస్తుంది. దీనివలన మీకు ఆస్తి కూడకపోయినప్పటికీ మీకు ఎటువంటి లోటు లేకుండా చక్కగా రోజు గడిచిపోతుంది అని చెప్పాడు. వీళ్ళు చాలా సంతోషించారు. అక్కడి నుంచి వెళ్ళి నేల చదును చేశారు, విత్తనం నాటారు, నీళ్లు కూడా చల్లారు. విత్తనం నాటింది మొదలు రామయ్య మొలక ఎప్పుడు వస్తుందా అని దాని దగ్గర కూర్చొని చూస్తూ ఉండేవాడు. వారం దాటింది, పది రోజులు కూడా దాటింది. కానీ మొలక రావటం కనిపించలేదు. దాంతో అనుమానం వచ్చి రామయ్య అక్కడ తవ్వి చూశాడు. విత్తనం అలాగే ఉంది. ఇదేంటి, కనీసం చిన్నది కూడా మొక్క కనిపించటం లేదు, మనం మోసపోయాం, ఇది సరైన విత్తనం కాదు అని కోపం వచ్చి దాన్ని తీసి అవతల పారేశాడు.
అయితే మరో వారం రోజులు గడిచిన తర్వాత భీమయ్య నాటినటువంటి విత్తనం నుంచి మొక్క వచ్చింది. మొక్క రావటానికి ఆలస్యమైంది, కానీ వచ్చిన తర్వాత చకచకా ఎదిగేసి చకచకా పళ్ళు కాచేస్తుంది. వాటిని భీమయ్య మార్కెట్కి తీసుకెళ్లి విక్రయించి డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు. ఇదంతా చూసిన రామయ్య, అయ్యో మనం ఇలాంటి అవకాశాన్ని కోల్పోయామే అని బాధపడడం మొదలుపెట్టాడు. గుడ్డు నుంచి కోడిపిల్ల రావటానికి ఇరవై ఒక్క రోజులు పడుతుంది. అదే గర్భం నుంచి శిశువు భూమి మీద పడటానికి తొమ్మిది నెలల కాలం పడుతుంది. ఏ కార్యానికైనా ఓ సమయం అంటూ ఉంటుంది అనేటటువంటి ఇంగిత జ్ఞానం లేకపోతే ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఒక్కోసారి మనం పడిన కష్టానికి ఫలితం వెంటనే లభించదు. అలాంటప్పుడు కుంగిపోవడం, విచక్షణ కోల్పోవడం అనేటటువంటిది తగదు. బాణభట్టారకుడు అనే మహాకవి తన పద్దెనిమిదేళ్ల వయసులో కాదంబరి అనే గ్రంథం రాసి రాజాశ్రయానికి వెళ్ళాడు. రాజాశ్రయంలో ఉన్న పండితులందరూ ఇతన్ని చూసి హేళన చేశారు. కాదంబరి అంటే కళ్ళు, కళ్ళు తాగితే నాలుక రుచిని కోల్పోతుంది అని భావించిన మహారాజు, ఛీ, నీకు అసలు పరిపక్వత లేదు, బయటికి పో అన్నాడు. దానికి బాధపడిన బాణుడు ఇంటికొచ్చి తన గ్రంథానికి తానే నిప్పెట్టి తగలేసుకున్నాడు. రెండు రోజులు పోయిన తర్వాత మహాకవి కాళిదాసు బాణుడి ఇంటికి వచ్చి, ఒరే అబ్బాయి, నీ కాదంబరిని మరోసారి వినిపించు అని అడిగారు. దానితో తెల్లముఖం వేసిన బాణుడు జరిగిన విషయాన్ని చెప్పాడు. పోనీలే, నేను చెప్తాను, నువ్వు రాసుకో అన్నాడు. అలా ఒకసారి విన్నటువంటిది గుర్తుంచుకునే ఏకసంతాగ్రాహి అయినటువంటి మహాకవి కాళిదాసు చెప్పగా బాణుడు కాదంబరిని మరోసారి రాశాడు. ఈ కథ తొందరపాటు నిర్ణయాలు ఎంతటి నష్టాన్ని కలిగిస్తాయో చెబుతుంది. మరికొందరుంటారు పర్యవసానాన్ని గురించి ఆలోచించకుండా తోచిన పనిని తోచినట్లుగా చేసేస్తూ ఉంటారు. అవివాహిత అయిన కుంతి దుర్వాసుడిచ్చినటువంటి వరాన్ని ముందు చూపు లేకుండా పరి ప్రయోగించడం వల్లనే కదా అంతటి కడుపు కోతను అనుభవించింది. ముందు చూపుతో సమయాసమయాన్ని ఆలోచించి ఏ నిర్ణయాన్నన్నా తీసుకోవాలి. లేని పక్షంలో చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవటం సముచితం. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.